నమస్తే అండి.
నమస్తే.
ఆ, ఆంధ్రాలో తొమ్మిది నెలలు గడిచింది పాలన చూస్తే మీకు ఏమనిపిస్తుంది అన్న వర్కౌట్ అయ్యేటట్టు ఉందంటారా?
ఒకటి పాలిటిక్స్ అంటే నేను ఇప్పటి నుంచే కాదు, టెన్త్ క్లాస్ నుంచి నాకు పాలిటిక్స్ తెలుసు.
ఉమ్,
అంటే ఒక కొంతమందికి సినిమా ఫీల్డ్ అంటే ఇష్టం, సినిమా హీరోలు అంటే ఇష్టం. నాకైతే యాజ్ వెల్ యాజ్ యూజువల్గా పాలిటిక్స్ అంటే ఇష్టం. పాలిటిక్స్ గురించి చాలా బాగా చెప్పగలను. కాకపోతే వ్యక్తిగతంగా ఎవరిని నేను విమర్శించను.
ఉమ్,
మంచి చేస్తే మంచి అంటాం, తప్పు చేస్తే తప్పు అంటాం.
ఉమ్,
ఇప్పుడు తొమ్మిది నెలలు అంటున్నారు.
ఆ,
ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, లా అండ్ ఆర్డర్ పరంగా కానీ, లేకుంటే మనం చేసే ఏదైనా సంక్షేమం పరంగా కానీ ఏమి జరిగిందో వాళ్ళే చెప్పాలి.
ఉమ్,
ఇప్పుడు ఎక్కడ వ్యవస్థల మీద పట్టులేదు వాళ్ళకి.
ఉమ్,
పోనీ పట్టులేదు తొమ్మిది నెలలు. ఇప్పుడు ఇంతకుముందు అంటే నైంటీస్ రాజకీయాల్లో మనం ఏది మాట్లాడినా అవతలవాడికి తెలియదు. ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు ఎలక్షన్లకు ముందు ఏ హామీ ఇచ్చినా యూట్యూబ్లోకి వెళ్ళి ఒక ఏ పార్టీ ఏమి ఇచ్చింది మేనిఫెస్టో కొట్టినా అన్ని వాస్తవాలు బయటకు వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు సాధారణంగా చెప్పినప్పుడు ఎలక్షన్లప్పుడు వీళ్ళు ఏం హామీ ఇచ్చారు?
ఆ, సూపర్ సిక్స్.
ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ అనేది వదిలేయండి.
ఆ,
జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీకు కొద్దిగా క్లియర్గా తెలియాలి. పర్ ఇయర్కి వచ్చేసి సంక్షేమ పథకాలు అయితే ఏదైతే యాభై వేల కోట్లు అయిపోతుంది. ప్లస్ వీళ్ళది కంపేర్ చేసుకుంటే లక్ష యాభై వేల కోట్లు. ఆ రోజే కాదు, ఏ చిన్న నాలెడ్జ్ టిక్ ప్రకారం ఎవరైనా చిన్న ఆలోచనతో చేసుకున్నా ఇది సాధ్యం కాదనే విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఎలా అంటే ఒక ఊర్లో ఒక పది మందికి అమ్మఒడి వస్తుంటే అంటే ఇంటికి ఒకటి అమ్మఒడి ఇచ్చాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ,
ఈయన ఏమన్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. అది సాధ్యమేనా?
ఉమ్,
ఇంటికి ఒకటి ఇస్తేనే మన బడ్జెట్ యాభై వేల కోట్లు అవుతుంది. అది అంటే జా సూపర్ సిక్స్ అయితేనేమి ఇట్లాంటి హామీలన్నీ అదొకటి, అది ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. అమ్మఒడి అనేది అంటే ఇంట్లో ఊరు ఊర్లో కానీ ఇంట్లో కానీ ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నాడు. పోనీ ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తా ఉన్నారు. ఇంకే అట్లా పథకాలు అనేది వాళ్ళకి జనాలకు అంటే ఇస్తామనే ఒక ఆశ కల్పించావు నువ్వు. ఇప్పుడు లేదంటే ఒక కొత్తగా పాలిటిక్స్ లేక ఎంటర్ అయిన వాళ్ళు అంటే ఎట్లా, ఇదో తెలంగాణలో వచ్చేసి నేను సముద్రం చూపిస్తా లేకుంటే ఇక్కడ పడవాలంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదని చెప్పుకోవచ్చు.
ఆ,
నువ్వు మూడు సార్లు సీఎం అయ్యారు మీరు, నువ్వనే అనడం కంటే చంద్రబాబు గారు మూడు సార్లు సీఎం అయ్యాడు.
అవును.
ఆయన అనుభవం ముందు మిగతా జగన్మోహన్ రెడ్డి అనుభవం, ఆయన ఆయన అనుభవం అంతా ఆయన వయస్సు.
ఉమ్,
నీకు మూడు సార్లు సీఎం అయిన వాళ్ళకు వ్యవస్థల మీద పట్టు తెలుసు, బడ్జెట్ ఎంత ఉండేదని తెలుసు, ఈ పథకాలన్నీ మనం ఇవ్వాలంటే మనకు సాధ్యం కాదనే విషయం తెలుసు. మరి ఎందుకు చెప్పారు అబద్ధం?
ఉమ్, ఉమ్,
అబద్ధం చెప్పినట్టే కదా. ఇప్పుడు నైన్ మంత్స్ అయింది, అమ్మఒడి లేదు అంటే నువ్వు ఇప్పుడు ఆల్రెడీ జూన్ ఇయర్ అయిపోతుంది ఏప్రిల్తో, అంటే ప్రతి ఇంటికి ఒక పదిహేను వేలు మోసం చేసినట్టే. అది అది వాస్తవమే, మోసం చేసినట్టే.
ఆ, ఆ, వస్తుంది.
మరి అట్లా అంటే ఎంతమంది పేదోళ్ళు ఇబ్బంది పడి ఉంటారు. ఆ పదిహేను వేలతో వాళ్ళు వాళ్ళు స్కూల్ ఫీజులు కట్టుకోవడం ఏదో చేసి ఉంటారు. ఇప్పుడు నువ్వు నెక్స్ట్ ఇయర్ ఇస్తావు, వన్ ఇయర్ తగ్గొట్టినట్టేదిగా. అంటే ఇది కూడా ఎందుకు చెప్తున్నావంటే అంతకుముందు లాస్ట్ టైం అధికారంలో ఉన్నప్పుడు జనవరిలో ఇస్తానన్నా జూన్లో ఇస్తారు, రెండు నెలలు మూడు నెలలు తగ్గించినందుకే, లేదంటే పదిహేను వేలు ఇస్తామని రెండు వేలు నీట్నెస్కు పెట్టి ఒక పదమూడు వేలు ఇస్తే నువ్వు రెండు వేలు తగ్గించినావు కదా, రెండు వేలు తగ్గించినావు కానీ అని అన్ని మీడియా పత్రికలు ప్రతి ఒక్కరు మాట్లాడారు.
ఉమ్,
మరి ఇలా ఎందుకు బయటకు వచ్చి మాట్లాడటం లేదు మీరు?
ఉమ్,
వన్ ఇయర్ అందరికీ నాశనం, అందరికీ ఎగ్గొట్టారు ఆడ.
వన్ ఇయర్ లాస్ అయినట్టే కదా. ప్రతి ఇంటికి పదిహేను వేలు అప్పు ఉన్నట్టే.
ఉమ్,
నువ్వు ఇంటూ ప్రతి ఇంటి ఇంటూ ఒక ఊరిలోనే ఒక వంద మందికి ఎగ్గొడితే ఎంత అవుతుంది అమౌంట్? అట్లా లెక్కేసుకుంటే చాలా అమౌంట్. అంటే అమ్మఒడి ఒకటి, నిరుద్యోగ భృతి అంతే. మేము రాగానే మెగా డిఎస్సి అన్నాడు. ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు. ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే అంత ఈజీ అనుకున్నారా?
ఉమ్,
టూ ల్యాక్స్ సచివాలయం లోకల్ ఉండే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాడు. కానీ అది ఎక్కడ పబ్లిసిటీ కాలే వాళ్ళకు. మరి ఇవాళ మీరు ఎన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చారు? తొమ్మిది నెలలు అయింది చెప్పండి.
ఉమ్, ఆ,
ప్రైవేట్ ఉద్యోగాలు ఎవడైనా ఇస్తారండి? పేటీఎంలో పదివేల జాబులు, లేకపోతే ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్లో పదివేల జాబులు, ఇవన్నీ ఇలాంటి జాబులు ఎవడైనా ఇస్తాడు. నెలకు లక్ష జాబులైనా ఇవ్వచ్చు మనం. అయ్యి స్టాండర్డా? ఒక నెల ఉంటారు, రెండు నెలలకు మానేస్తారు. జాబ్ అంటే ఏంటి? వాళ్ళ లైఫ్ సెక్యూరిటీ ఉండాలి.
ఉమ్,
పదివేలు పదిహేను వేలకు జాబులు ఇచ్చి నేను సంవత్సరానికి నాలుగు లక్షల జాబ్ ఇస్తామని ఒక కమిట్మెంట్ ఇచ్చారు మీరు.
ఉమ్,
వన్ ఇయర్ అయిపోయింది. Where is the four lakhs jobs?
ఉమ్,
పోనీ జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు.
ఉమ్,
ఎక్కడైనా నిరుద్యోగ భృతి లెక్కేసుకుందాం. ఒక ఇప్పుడు ఒక పర్సన్కి into every month fifteen hundred వేసుకుంటే నువ్వు తొమ్మిది నెలలు ఇంటూ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది ఎగ్గొట్టినట్టేనా?
అవును.
నువ్వు ఎప్పుడో లాస్ట్ జ వీళ్ళ పరిపాలన ఎలా ఉందంటే నువ్వు లాస్ట్ ఇస్తావో మధ్యలో ఇస్తావో అనే కాదు, ఎంతసేపు మనం ఇస్తామనేది తగ్గించుకుంటూ జనాలకే చెప్దాము, బడ్జెట్ లేదు నేను ఇవ్వలేకపోతున్నానే జనాలకు చెప్దామని.
ఉమ్,
అట్లా అనుకు అట్లా అనుకోని ఉంటే లాస్ట్ పరిపాలనలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో అంత రాష్ట్ర పరిస్థితులు ఇబ్బందిగా ఉన్నా ఏ రోజు ఒక్క రూపాయి కానీ ఒక పథకం ఎగ్గొట్టలే. ఆయన ఎగ్గొట్టకుండా కొద్దిగా టైం అడుగుతూనే మీరు దుమ్మెత్తి పోసారు. ఒకటి టైం ఇంపార్టెంట్. ఇప్పుడు ఆయనకు ఎక్స్పీరియన్స్ లేదు, ఫస్ట్ సారి సీఎం అయ్యాడు. సీఎం అయ్యంగానే నీకు విత్ ఇన్ సీఎం అయిన ఒక సిక్స్ మంత్స్కి కరోనా వచ్చింది, దేశం మొత్తం వచ్చింది కరోనా. ఒక టూ ఇయర్స్ పరిపాలన అనేది అక్కడ సైలెంట్ అయిపోయింది, ఎవరు పనిచేయడానికి వీలు లేకుండా పోయింది.
ఉమ్,
నువ్వు మూడు సంవత్సరాలు టైం ఇచ్చి మూడు సంవత్సరాలు నాకు మొత్తం జరగాలి, సింగపూర్ కావాలంటే అవుతుందా?
ఉమ్,
నీ ఫైవ్ ఇయర్స్ కదా, ఒక టెన్ ఇయర్స్ టైం, టెన్ ఇయర్స్ నువ్వు చేయకపోతే మీరు విమర్శించాలి. పోనీ ఆయన చేయింది ఏమన్నా కళ్ళ కనిపించట్లేదా? కొన్ని ఒకటి ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయలేరు.
ఉమ్,
అందరికీ మంచి చేయాలంటే ఎవరి వల్ల కాదు. అది చేసిన కాడు చేశాడు. నాకు నచ్చినది చెప్తున్నా నేను. విద్యా వ్యవస్థ నెంబర్ వన్గా చేశాడు. మీరు ఏమైనా మార్చగలరా? ఇవాళ మీ డిప్యూటీ సీఎం గారే వెళ్ళారు అన్ని స్కూళ్ళకు. స్కూల్కి వెళ్ళినప్పుడు క్లియర్ కనిపిస్తున్నాయి ఆయన వేసిన టేబుల్స్ కానీ క్లియర్ కనిపించడం కాదు. గత టెన్ ఇయర్స్ నుంచి ఏ స్కూల్లో వాష్రూమ్స్ కానీ ఏ స్కూల్ నీట్గా లేవు ఆంధ్రప్రదేశ్లో. అటువంటిది ఇలా నెంబర్ వన్ చేశాడు. మళ్ళీ మీరేమంటారు, అన్ని స్కూల్ బాగా చేయాలంటారు. అది స్టార్ట్ చేశారు సిస్టమ్ అనేది. అన్నీ అంటే కొంత టైం పడుతుంది. నువ్వు టైం బాండ్ కాకముందే అన్ని చేయాలి, అన్ని స్కూల్ బాగుపడాలంటే కాదు కదా అది.
ఉమ్,
పోనీ ఆరోగ్య వ్యవస్థ కరోనా టైంలో ఇక్కడ తెలంగాణ ఉన్న వాళ్ళని అడగండి, ఆంధ్రప్రదేశ్లో కరోనా అనే దాన్ని ఎట్లా హ్యాండిల్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? అనుభవం లేదన్నారు కదా, మా అడ్మినిస్ట్రేషన్ ఎలా జరిగింది? ఎక్కడ కేసు వచ్చినా ఏమైనా భయపడినాడా?
ఉమ్, ఉమ్,
ఒక్క రోజులో ఎంత లక్ష కేసులకు రీచ్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ ఎక్కడా భయపడలే.
ఉమ్,
నెంబర్ వన్గా ట్రీట్మెంట్ ఇచ్చారు, నెంబర్ వన్గా అడ్మినిస్ట్రేషన్ చేశారు. వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడమే కాదు, వాళ్ళకు ఒక మంచి భోజనము ఏర్పాటు చేసి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా పదిహేను వందల రూపాయలు పింఛను ఇచ్చాడు ఆయన. అది తెలంగాణలో కూడా జరగలే. మరి మరి అనుభవం లేని నీవు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నావు, మరి అనుభవం లేని ఆయన చేశాడు కదా, అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ మీద పట్టుంది కదా ఆయనకు. అనుభవం లేదు అనుభవం లేదు అన్నారు, మరి చేయలేదు ఆ పని?
ఉమ్,
తర్వాత డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారు. మీరే ఇప్పుడు మీరు వదలండి, ఏమంటారు అది శ్వేతపత్రాలు అంటాం మనం. అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలుసు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి నైన్ మంత్స్ అయింది. నైన్ మంత్స్లో ఎన్ని ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎంత ఎన్ని సమ ఎన్ని ఉద్యోగాలు మీరు ఇచ్చారు, ఎంత మనకు పెట్టుబడి వచ్చింది. పోనీ రెండు ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తీయండి, లెక్కలు ఉంటాయి కదా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ దగ్గర, ఎన్ని కంపెనీలు కొత్తగా వచ్చాయి, ఎంత ఇండస్ట్రీ గ్రోత్ వచ్చింది, అది అందరికీ వాస్తవమే. వచ్చాయి, ఒకేసారి సాఫ్ట్వేర్ కంపెనీలు అంటే రావు, వచ్చిన వచ్చాయి. ప్లస్ ఇండస్ట్రీ అది మనకు ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే పోర్ట్ క్యారిడర్ ఎక్కువ ఉంది, సముద్ర తీర ప్రాంతం ఎక్కువ ఉంది. అందుకని చెప్పేసి ఆయన ప్రతి ఒక ఐదు పోర్టులు డెవలప్ చేశాడు. మరి అది కన్నా కనిపించట్లేదా? ఉన్న డబ్బులు పెట్టే కదా పోర్టులు డెవలప్ చేసింది. ప్లస్ మెడికల్ సిస్టమ్, మెడికల్ కాలేజీలు ఎవరికైనా కనిపించవా? ఎవ్రీ ఇయర్ కొత్త మెడికల్ కాలేజ్ వచ్చేసి మెడికల్ సీట్లు పెరిగాయి. మరి ఇవాళ మెడికల్ కాలేజ్ నుంచి అడిగేటోళ్ళు లేరు ఎవరు. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆయన చేసినాయి. పోనీ పరిశ్రమలు అన్నప్పుడు కర్నూలు ఓర్వకల్లు అందరికి కనిపిస్తుంది కదా, సోలార్ సోలార్ డిప్యూటీ సీఎం గారు కూడా విజిట్ చేశారు. మరి అది పరిశ్రమ కదా, ఎన్ని వేల కోట్లు వచ్చి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయా అంటే అక్కడ డెవలప్మెంట్ చేసింది వాళ్ళు ప్రచారం చేసుకోవడంలో తక్కువ ఉంది. ఇక్కడ ఏంది ఎలా చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంటుందంటే రూపాయి చేస్తే వంద రూపాయలు ప్రచారం చేస్తారు వాళ్ళు. ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది, ఎంతసేపు ఇప్పుడు మీరు ప్లీనరీ పెట్టుకున్నారా లేదంటే అసెంబ్లీ అసెంబ్లీలో కొద్దిసేపు జగన్ చేయలేదు జగన్ చేయలేదు గత ప్రభుత్వం అనేది తొమ్మిది నెలలు అయింది, ఆయన చేయలేదనే ప్రభుత్వం మారింది. మీరేం చేస్తున్నారు? మీరు ఇచ్చిన హామీలు ఫుల్ఫిల్ చేయండి, మీరు డెవలప్మెంట్ మీరు చేయండి. ఆయన అనడం ఏంది, ఇంకా వదిలేది అయిపోయింది, ఆయన చేయలేదని ఆయన వెళ్ళిపోయిండు. ప్రతిపక్షంలో కూడా లేదన్నారు, పదకొండున్నర ఒకలేమో పదకొండు అంటారు. పదకొండు ఏంటి పదకొండు, what is పదకొండు? అసలు పాలిటిక్స్ తెలిసిన వాడికి percentage one percent two percentage తేడాతో కొన్ని చాలా సీట్లు తారుమారు అవుతాయి. దానికని చెప్పేసి పదకొండు వచ్చినాయి పదకొండు వచ్చినాయి అంటే నలభై పర్సెంట్ ఓట్లు ఉన్నాయి ఆడ. నీకు వంద మంది ఉంటే వంద మందిలో నలభై మంది జగన్మోహన్ రెడ్డికి వేసారు, నలభై రెండు మంది నీకేసారు. ఇంకేంటి, నువ్వు గొప్ప ఆయన గొప్ప, టూ పర్సెంటేజ్ కదా డిఫరెంట్. నీకేం వంద మంది వంద మంది ఎవడే ఓట్లు వేయలేదుగా మీకు. పోనీ ఓట్లు వేసినారు అంటున్నారు, ఎన్ని పార్టీలు పాల్గొన్నారు మీరు?
మూడు పార్టీ.
ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలన్నీ ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒకవైపు. మరి ఒక్కరిని నిలవన్నారు ధైర్యం ఎక్కువనా? మీరు అందరు గెలిచి మేము గెలిచినా మేము గెలిచినామంటే అది గొప్పనా? విజయ్
ప్రజలు ఎలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నారు అనుకుంటున్నారు? ఇప్పుడు ఆయన అన్ని చేశారని మీరు ఇప్పుడు మొత్తం చెప్పారు, ప్రజలు ఎందుకు తీసుకున్నారు?
అంటే ఒకటండి, నేను చెప్తున్నాను కదా, ఇంతకు ముందు రాజకీయాల్లో కానీ ఇంతకుముందు పబ్లిక్లో ఈ గ్లోబల్ ప్రచారం ఇలా లేవు. ఇప్పుడు ఓన్లీ లాస్ట్ టైం ప్రచారం ఎక్కువ ఇంపాక్ట్, అదొక అదొక ప్లాట్ఫామ్ లాగా ఫేక్ ఛానల్స్ కానీ ఫేక్ న్యూస్ కానీ వాళ్ళకు ఒక న్యూస్ ఛానల్స్ బాగున్నాయి ప్రతిదీ. ఇప్పుడు మేమే ఎగ్జాంపుల్ చెప్తున్నాం మీకు. అప్పుడు ఏదో ఒక చిన్న మర్డరు ఒక హత్య జరిగినప్పుడు డైరెక్ట్ ఎంబడి బయటకు వస్తారు మీడియా మీదకు, మొత్తం ఆంధ్రాలో అరాచకం జరుగుతుంది, ఎవరికి శాంతి భద్రత లేవు, అమ్మాయిలకు భద్రత లేదంటారు. మరి వాళ్ళు జరిగినప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? అంతకన్నా ఎక్కువ జరుగుతున్నాయి కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో.
అంటే పథకాల కంటే ప్రచారానికే జనాలు ఎక్కువ వాల్యూ ఇచ్చారంటారా?
ప్రచారాలంటే జనాలకి ఏం చేస్తారు, యూట్యూబ్ చూస్తారు, యూట్యూబ్ చూడగానే ఏదో ఒక ఫేక్ న్యూస్ వస్తుంది నమ్మేస్తున్నారు.
మనకు జరిగిన మంచి కన్నా చెడు ఎక్కువ జనాలకు వెళ్ళిపోతుంది. ఫేక్ గ్లోబల్ ప్రచారాలని హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో గవర్నమెంట్ మారినా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారినా ఒక ఇంపాక్ట్ అనేది ఈ గ్లోబల్ ప్రచారాలు కూడా చాలా బాగా పనిచేశాయి.
అంటే మీ ఉద్దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయారని మీ ఉద్దేశమా ఏంటి?
మోసపోయారంటే ప్రజలకు తెలుసు, వాళ్ళకే తెలుసు మేము మోసపోయినామా లేకుంటే ఈ కూటమి ప్రభుత్వం రా అన్నారు అన్నారు కదా, ఏది ఒక మూడు నెలల తర్వాతనో ఇది కూటమి ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వం అనేది జనాలు తెలుసుకుంటారు, మంచి ప్రభుత్వం ముంచే ప్రభుత్వం అనేది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఒక పథకం ఇస్తానని నువ్వు ఆ పథకాన్ని కాలయాపన చేస్తున్నప్పుడు అర్థమవుతుంది ఎవరికైనా.
ఉమ్,
డబ్బులు లేని విషయం తెలుసు. సంపద సృష్టి అంటే ఏంటి? సంపద సృష్టి చూ చూపించాలి కదా, సంపద ఎలా సృష్టిస్తారో.
ఉమ్,
నాకు కూడా చాలా డౌట్ ఉంది అప్పుడు ఎలక్షన్ అప్పుడు నేనేవాడిని, ఏందబ్బా సంపద సృష్టి అంటే ఎలా ఉంటుందా అని. మరి చెప్పాలి, ఇప్పటికీ రాలేదు కదా సంపద సృష్టి అంటే.
ఆ,
ప్రజలు అనేది తెలుసుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ అనేది అధికారంలో ఉంది కాబట్టి ఎవరు బయటికి రారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
ఆ, ఉమ్,
వాళ్ళు ఎప్పుడు సమాధానం చెప్పాలో అప్పుడే సమాధానం చెప్తారు ప్రజలు అనేది.
ఆ. అంటే ఐదు సంవత్సరాలు ఇలా వెయిట్ చేయాల్సిందంటారా? ఐదు సంవత్సరాలు మోసం జరుగుతుంది.
అది మనది రాజ్యాంగం అనేది మనం రాసుకున్నాం, అది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కే ఓట్లు జరుగుతాయి అనేది.
ఉమ్,
మధ్యలో జరగదంటే బీజేపీ ప్రభుత్వం అన్నది కదా, ఏదో
ఉమ్. ఒకవేళ జమిలీ ఎలక్షన్లు వస్తే పరిస్థితి ఏంటి?
జమిలీ ఎలక్షన్లు అని వస్తే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ మారుతుందండి.
మారుతుంది అంటారా?
వీళ్ళు ఏంటంటే మారకుండా ఉండాలని చెప్పేసి ఆ ఒక పార్టీని మనం లేకుండా అదే ఆ పార్టీని ఎలా అణచివేయాలనుకుంటున్నారు. సముద్ర సముద్రం అలలకు ఎదురుకెళ్ళి అలను ఆపాలంటే ఎవరి వల్ల కాదు.
సో ఇంకా అరెస్ట్లు అవి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం?
అరెస్టులు అనేది అరెస్టులు దాని మీద చెప్తా మీకు ఎగ్జాంపుల్.
ఆ, ఆ,
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇలానే కొన్ని చిన్న అంటే ఎందుకు అరెస్ట్ చేశారు ఆ న్యూస్ కానీ లేకుంటే వాళ్ళు చేసిన పోస్ట్ కానీ చూస్తే మీరైనా అంటారు అంతే.
ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంత అసహ్యంగా తిట్టేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు నువ్వు వ్యవస్థల గురించో లేకుంటే సమస్యల గురించి మాట్లాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పోస్టులు అనేది మార్పింగ్ చేయడము, ఒక సీఎంను పట్టుకొని అసలు సీఎంని వాల్యూ లేకుండా మాట్లాడడం, అట్లా దానికి ఇంకా అరెస్ట్ చేస్తే దాన్ని ఏమి వాళ్ళ పత్రికలు ఎలా సపోర్ట్ చేశాయి అంటే అనగదొక్కుతున్నారు టీడీపీ పార్టీని, లేనిపోని కేసులు పెడుతున్నారు అన్నారు. ఓకే, మీ మాట ప్రకారం వెళ్దాము. మరి ఇవాళ మీరు చేస్తున్నది ఏంటి? ఇప్పుడు పోసాని ఎగ్జాంపుల్ తీసుకుందాం, తిడితే కూడా అరెస్టులు చేస్తారా?
ఉమ్,
తిడితే ఉన్నది ఏమన్నా నాకు తిట్టడం అంటే ఎలా? ఒక కులాన్నో ఒక రెండు మతాల మధ్య విద్వేషాన్నో రెండు దేశాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడితే కేసులు అవుతాయి. తిట్టడం అంటే వ్యక్తిగతంగా ఎవరైనా తిట్టుకుంటుంటారు. ఒకవేళ తిడితే నీ పరువు నష్టం కావాలి, నువ్వు కేసు పెట్టు.
ఉమ్, ఉమ్,
దానికోసం నువ్వు వ్యవస్థనే వాడుకుంటారా మీరు? వ్యవస్థల్ని వ్యవస్థలనే వాడుకుంటూ ఇప్పుడు డిప్యూటీ సీఎం గారిని తిట్టారన్నారు, నువ్వు మీరు కేసు పెట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరి చేత కేసులు పెట్టేయడం ఎందుకు? మీరు పెట్టాలి కదా.
అంటే పోలీసులు కూడా అంత పెద్ద పెద్ద సెక్షన్లు ఎలా పెట్టగలుగుతున్నారో వాళ్ళకి తెలియదు అంటారా?
ఇంకా పోలీసుల గురించి అంటే ఆ చట్టం అనేది చట్టం ఉంటుంది, ఇంకా అది అనేది వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు.
ఆ, ఆ. ఎవరు అధికారులు ఉంటే వాళ్ళకి,
ఎవరు అధికారంలో ఉంటే అది కామన్, అది ఇంకా అది
అంటే న్యాయ వ్యవస్థలు కూడా అంటే చాలా వరకు
న్యాయ వ్యవస్థలు కూడా ఇంకా న్యాయ వ్యవస్థల గురించి పోలీసుల గురించి మన మన సెక్షన్ కాదు, వాళ్ళ గురించి మనం విమర్శించకూడదు మీడియా పరంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పార్టీల గురించే చెప్తాం, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇదే పని చేస్తున్నారు. నువ్వు కేసులు పెట్టకుండా ఇప్పుడు ఒకటి నువ్వు చేస్తా ఉన్న పనులు చేసుకుంటూ పోతే జనాలు జనాలదేముంది?
ఉమ్,
నువ్వు కేసులు పెట్టి భయపడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? సోషల్ మీడియా అనేది ఎవరైనా చేస్తున్నారు, అది మీ ఒక సైడే కాదు, రెండు సైడ్లు ఉంది అది.
హ్మ్.
ఎవరు కంట్రోల్ చేయలేరు. అంటే అందరూ మంచిగా మాట్లాడతారని చెప్పలేము కదా, కొంతమంది ఉంటారు ఫేక్ మాట్లాడుతారు.
హ్మ్.
ఫేక్ మాట్లాడే వాళ్ళని చర్యలు తీసుకోండి, అంటే తీసు స్టేషన్ తీసుకెళ్ళండి, ఒక చట్టం దానికి ఏ సిక్ ఏ చట్టం మామూలు ఉంటే ఆ చట్టం ఇవ్వండి.
హ్మ్.
మీరు లేనిపోని కేసులు ఒక వ్యక్తి మీద పద్దెనిమిది కేసులు ఇరవై కేసులు ఎక్కడి నుంచి వస్తాయి సార్ చెప్పండి?
హ్మ్. అవును.
వస్తాయా?
ఆహా!
మనం పెట్టాలనుకుంటే ఎన్ని కేసులు అయినా పెట్టచ్చు. అది అంటే ఒకటి భయపిస్తున్నారు వాళ్ళు.
మరి ఇది అంత ఓపెన్‌గా అందరికి తెలుస్తున్న విషయం. అంటే ఇంత ఇంతకెలా తెగించారంటారు? అంతప్పుడు ఇంత మీడియా ఆహ్, కమ్యూనికేషన్ పెరిగింది. ఇంత అందరికీ తెలిసిపోతున్నాయి గంటలో.
ఈ
ఒక క్షణంలో మొబైల్ చేతిలో ఉంటుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తున్నాయి. ఇది ఫేకు, ఇది రి రియల్ అని చెప్పేసి. అలాంటప్పుడు కూడా కేసులు ఇలా ఎలా పెట్టగలుగుతున్నారు అంత బ అన్ ఆ!
అంటే వాళ్ళ సెల్ఫ్ వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, వాళ్ళ కార్యకర్తల్ని సంతోషపరచాలి.
ఆ!
ఇప్పుడు వాళ్ళలో కోపం ఏముంటుంది?
నేను అంటున్నా సిస్టమ్ అంత వీక్‌గా ఎలా ఉంది అని చెప్పేసని.
సిస్టమ్ వీక్ అనేది అంటే వీళ్ళు కూడా లీగల్గా కొంచెం స్ట్రాంగ్ ఉంటే అంత జరగదు.
ఆ!
ఇంకా సిస్టమ్ గురించి మాట్లాడితే చంద్రబాబు గారి గారు కానీ కూటమి ప్రభుత్వం అనేది సిస్టంలో ఆ సిస్టాన్ని చదివచ్చారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకు సిస్టంలో మూడు సార్లు సీఎం అయిన వ్యక్తికి సిస్టమ్ గురించి తెలియదా?
హ్మ్.
మరి ఒకసారి సీఎం అయిన వ్యక్తి ఎలా సిస్టమ్ ఉంటుందో వాళ్ళకి ఆ సిస్టమ్ తెలుసు కాబట్టి ఆ సిస్టాన్ని అలా మేనేజ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సీఎం హోదాలో ఉన్నప్పుడే సుప్రీంకోర్టుకు లెటర్ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
ఎందుకు? సిస్టమ్ తెలుసు. మరి ఆ సిస్టమ్ గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
ఇవాళ వాళ్ళకి ఫేవర్గా లేకుంటే లాస్ట్ టైము ఎలక్షన్ కమిషన్గా పనిచేసిన వాళ్ళు కానీ ఇవాళ ఏ పదవులు ఇచ్చారో చెప్పండి.
హ్మ్.
అంటే వాళ్ళ సిస్టంలో ఉండి వాళ్ళకి ఫేవర్ చేయబట్టే కదా ఇలా మీరు రాజ్యాంగ పదవులలో మీరు ఉన్నారు.
ఆ! అవును.
సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన రమణ గారు కూడా ఇప్పుడు వాళ్ళ పార్టీలు ఎంత సహాయం చేస్తున్నారు ఇల్లీగల్గా.
హ్మ్. అవును.
అంతే, వాళ్ళకి ఆ సిస్టంలో వాళ్ళకి ఎవరు ఎవరు కానీ వాళ్ళకి సహాయ సహకారాలు ఉన్నాయి ఆ సిస్టంలో.
హ్మ్.
ఈయన కొత్తగా అధికారంలోకి వచ్చాడు, పార్టీ పెట్టాడు, ఈయనకి సిస్టంలో ఈయనకు సహకారం లేదు. అది ఇంకా
హ్మ్. అంటే ఈ రేపు జగన్ గారు గెలిస్తే ప్రతీకార చర్యలు ఉంటాయంటారా సేమ్ టైప్‌లో?
ప్రతీకార చర్యలు అంటే అది సేమ్ టైప్లోనే చెప్పకూడదు, అప్పుడు ఏం చేయాలో అది చేస్తారు అంతే.
హ్మ్. ఓకే అండి. Thank you.